దేవుడా, నన్ను కొట్టిస్తావుటే, నన్ను కొట్టిస్తావుటే, నీ చేతులు పడిపోను, నీకెంత ధైర్యం వచ్చిందే?
భరత్, చెప్పడం కన్నా రాయడం కన్నా చేయించడమే ఈ దేశానికి కావాలి. ప్రపంచానికి పనికొచ్చే నీ తెలివిని ఎందుకిలా మంచం మీద టీ కొట్టు దగ్గర వేస్ట్ చేస్తావు? ప్రతి విషయాన్ని చూస్తూ నవ్వుతూ తేలిగ్గా తీసిపారేస్తావు. నువ్వు నిద్రలే, నిద్రపోతున్న సొసైటీని నిద్రలేపు.
అమ్మో, నిద్రలేపు నిద్రలేపు అని డప్పు వాయించుకు భారతనారి, నన్ను వదిలేయి. బ్రెడ్ బెడ్డు తప్ప నాకేమీ తెలియదు. నీకు దండం పెడతాను. గాంధీ బోస్ లెవెల్కు వెళ్ళాలని నాకు లేదు. తొందరపడే లెవెల్కు వెళ్ళినా నా శిలా విగ్రహాలు పెడతారు, కాకులేసే రెట్ట దుడుచుకుంటూ బ్రతకాలి. నీ కాళ్ళ దండం పెడతాను, నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఇదెక్కడ డప్పురా బాబు, సొసైటీ నన్ను బాగు చేయమంటుంది. చీపురు పెనాయిలు పెట్టి కడగడానికి అదేమైనా కక్కస్ దొడ్డే సర్కస్ కంపెనీ గాని. ప్రశాంతంగా బ్రెడ్ తిని టీ దాని.
డాడీ, డాడీ, ఏంటి హాల్లో పడుకుని పగటి కళ్ళు కంటున్నావా?
కళ కలేనమ్మా. తాజ్మహల్ లేదు, తాజ్మహల్ ఉన్నట్టుండి కూలిపోయింట. మళ్ళీ కట్టడానికి 320 కోట్ల కాంట్రాక్ట్ నాకు వచ్చిందమ్మా. కాంట్రాక్ట్ పేపర్ మీద సంతకం పెడుతున్నాను, నువ్వు మధ్యలో లేపేశావమ్మా.
నీకెప్పుడు కాంట్రాక్ట్ లో గొడవే కానీ కన్న కూతురు గొడవ అక్కర్లేదా?
అర్థమైంది, నా చిట్టి తల్లికి పాకెట్ మనీ కావాలి అంతే కదా. అవతల బ్రిడ్జీలు కూలిపోతూ ఉండాలి కానీ మీ డాడీ రెండు చేతులతో సంపాదిస్తాడు, నువ్వు రెండు చేతులతో ఖర్చు పెట్టు. ఇవిగా బీరతాల జీవులు తీసుకెళ్ళి నీ ఇష్టం వచ్చిన డబ్బు ఖర్చు పెట్టుకో.
So sweet dad.
Hello hello, ఎవరు?
నేనయ్యా మంత్రి సంతోషాన్ని.
సంతోషమా? ఫోన్లో ఏడు వినిపిస్తుందంటయ్యా.
ఏడుపా వినిపించిందా? మున్సిపాలిటీ అంత కంగారు, జిల్లా పరిషత్ అంతా దడ, నియోజకవర్గం అంతా ఏడుపు, ఇండియా అంతా చెమట.
అంతే, శ్రీలంక అంత మెదడు కూడా లేనివాడికి అంతే.
ఇక రాజకీయాల్లో టోపీ పెట్టుకోవడానికి బుర్రుంటే చాలయ్యా, కామెడీల తర్వాత. కానీ ఇవాళ పేపర్ చూసావా? మన హోటల్ పక్కనున్న గుడిసెలు మన బతుకులు పేపర్లోకి ఎక్కినాయి. నీ ఫోటో నా ఫోటో మన ఆవులే ఫోటో పెంట పేజీలో ఏసి ఏకి కుమ్మి కొలబొడిచారు.
ఎవరా మ్యాటర్ రాసింది?
ఎవరా? ఆ పేపర్ పిల్ల స్వాతి. పేపర్ చూసి పెద్ద మంత్రి ఫోన్ చేసి తిట్టిన తిట్లకే నా పంచి చినిగిపోయింది అనుకో. ఇదిగో ఈ విషయం గబ్బు పట్టక ముందలే ఆ గుడిసెలు ఖాళీ చేయించకపోతే మనం గబ్బు పట్టిపోతాం.
అబ్బా, రోడ్డెక్కి ఫైటింగులు చేయడానికి మనకు స్టేటస్ లెవెల్ ఏడిసింది కదా.
అవన్నీ ఆలోచించేనయ్యా నీకు ఫోన్ చేస్తుంది. అపోజిషన్ లీడర్ ఆవులయ్యకి మంచి ఫ్రెండు, మనల్ని ఆదుకునే దమ్మున్నోడు ఆ ఖాళీగాడు ఒక్కడే.
మడ్డలతో చాలా మంచి బిల్డింగ్ కట్టారే.
మంత్రులు పోలీసోళ్ళు మనోళ్ళైతే మద్దర్లంత మంచి వ్యాపారం మరొకటి లేదు. చూశారా కాళీబావ మగతనం సైజుల వారీగా ఎలా పెరిగిపోయిందో? ప్యాంటు పొడుగును బట్టి మగాడు కాదు, చేసే పని బట్టి మగాడు అన్నారు. ఇదిగో 1960లో కాళీబావ ఈ కత్తితోనే ఫస్ట్ టైం మర్డర్ చేశాడు.
అప్పుడు నేను ఇంకా రాజకీయాల్లోకి రాలా.
అవును, బెజవాడలో బజ్జీలు అమ్మేవాడి.
ఇదిగో 1965లో ఈ గొడ్డలతోనే కాళీబాబా నలుగురిని.
ఆ పోలీస్ డ్రెస్ ఏంటి?
అదే అదో ఫ్లాష్ బ్యాక్. 1970లో ఎస్పీ రాఘవరావు అని అబ్బో తెగనీలిగే వాళ్లే. ఆ రోజుల్లో ఓ మంత్రి గారి అబ్బాయి ఓ అమ్మాయిని మార్భంగం చేశాడు. ఆ అబ్బాయిని ఇదిగో ఈ ఎస్పీ గారి అరెస్ట్ చేశాడు. దాంతో ఏం చేయాలో తోచగా మంత్రి గారు కాళీబాబాకి జై అన్నాడు, కాళీబాబా సై అన్నాడు. ఆ పట్టపగలు నడి రోడ్డు మీద ఆ ఎస్పీని చంపి ఆటోలో నేరుగా మంత్రి గారింటికి వెళ్లి ఆ నెత్తురు బట్టలు విప్పేసి మంత్రి గారి ఖద్దరు బట్టలు వేసుకుని జామ్మంటూ బయటకు వచ్చేశాడు. అంతే, అప్పటి నుంచి కాళీబావ పలుకుబడి జాలిం లోషన్ కూడా లొగ్గని తామరలాగే ఇలాగే జామ్ అంటూ పెరిగిపోయింది.
తల పెద్దదే, నరకడానికి టైం పట్టిందా?
మెడకి కొవ్వు బాగా ఉంది సార్.
అందుకే తీసేసింది. ఎమ్మెల్యే సింహాద్రి తల.
తెలుసు బావా,
సౌండ్ తగ్గించు.
తెలుసు బావా, నిన్ననే తెలిసింది. ప్రతాడు సొంత పార్టీ పెట్టుకుంటూ పోతే అట్టా. వరే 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 వరే, కంగారులో నమస్కారం పెట్టమే మర్చిపోయాను. నమస్కారం బావా. ఏ
నమస్కారం.
నమస్కారం.
Position party leader, opposition party leader ఏదో బ్యాడ్ పొజిషన్ లో ఉన్నట్టున్నారు.
అరే ఎలా చెప్పారు? బ్యాట్స్మెన్ వచ్చిందా? చూశారా కాళీబాబా ఎంత బాగా వాసన పీల్చారో.
వాసన పీల్చేది కుక్క, ఓవర్ డైలాగ్ వద్దు. చెప్పండి.
ఆయన ప్రముఖ బిల్డర్ శ్రీపతి గారు.
నమస్కారం అండి.
హలో. రాజకీయం వ్యాపారం కలిసి వచ్చిందంటే ఏదో గడబిడ ఉన్నట్టే.
అబ్బే అదేం కాదు, సిటీలో మా 5 స్టార్ హోటల్ తెలుసుగా, దాని పక్కన.
ఏ సౌండ్.
మా హోటల్ కాంపౌండ్ వాళ్ళని ఆనుకుని ఉన్న స్థలాన్ని ఆక్రమించేసుకుని కూలి విధాలు గుడిసెలు వేసేసుకున్నారండి. వాళ్ళ వల్ల ఒకటే న్యూసెన్స్. డబ్బిస్తా ఉన్నాం, ఖాళీ చేయరు. గవర్నమెంట్ కంప్లైంట్ చేస్తా ఉన్నాం, భయపడరు. వాళ్ళ వల్ల మా హోటల్ బిజినెస్ దెబ్బతింటోంది. కనుక మీరు కొంచెం.
అర్థమైంది. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను.